ప్రపంచమంతా కరోనా సమస్యలో మునిగిపోతే చైనా మాత్రం కయ్యానికి కాలు దువ్వుతూ తను అనుకున్న లక్ష్యాల కోసం అందరినీ కట్టడి చేస్తూ ముందుకెళ్ళిపోతోంది. అది తెలియగల వాళ్ళ లక్షణమో యారగెన్సో అర్థం కావట్లేదు. కానీ కరోనా వైరస్ చైనాలో మొదలైనప్పటికీ, చైనాలో ఇప్పటికీ ఉన్నప్పటికీ దాన్నంతా ఓ పక్కన పెట్టేసి తన లక్ష్యాలు మాత్రం మర్చిపోకుండా తను చూపిస్తున్న దుందుడుకు వైఖరి చూస్తుంటే మాత్రం చైనాని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది, చైనాని ఖండించాల్సింది కూడా చాలా ఉంది. ఈరోజు మనం గమనిస్తే ఇండియాలో న్యాచురల్ డిజాస్టర్స్ మనందరికీ తెలుసు. ఓ పక్క మిడతల దండు, ఇంకొక పక్క తుఫాన్, ఇంకో పక్క వరదలు, ఇన్ని ఒకటేసారి వచ్చినా చైనా కూడా ఇదే సమయంలో ఇండియాని టెరిటోరియల్గా ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తుంది. సో ఇవన్నీ ఓ పక్కన పెడితే చైనా హాంకాంగ్ విషయంలో కూడా ఇలాంటి వైఖరే ప్రదర్శిస్తోంది. అసలు చైనా హాంకాంగ్ సంబంధం ఏంటి? ఈ హాంకాంగ్ మెకావ్ ఏంటి? అసలు ఈ పరిస్థితి ఏంటో ఒకసారి చూస్తే, హాంకాంగ్ అనేది ఒక ఐలాండ్. బ్రిటిష్ వాళ్ళు దాన్ని పరిపాలించేవాళ్ళు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో బ్రిటిష్ వాళ్ళు ఆ ఐలాండ్ని చైనాకు అప్పగించేసేసారు. అదేవిధంగా మెకావ్ కూడా ఒక ఐలాండ్. పోర్చుగీస్ వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చైనాకు అప్పగించేసేసారు. అయితే మనందరికీ తెలుసు, చైనా ఒక కమ్యూనిస్ట్ దేశం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కమ్యూనిస్ట్ చైనా ఏర్పాటైంది. కానీ హాంకాంగ్, మెకావ్ ఈ రెండు పాశ్చాత్య దేశాలు, వెస్ట్రన్ కంట్రీస్తో పరిపాలించబడినందువల్ల అక్కడ డెమోక్రసీ ఉందన్నమాట. సో చైనాకి హాంకాంగ్ని అప్పగించేసేటప్పుడు యాభై ఏళ్ల పాటు హాంకాంగ్ని ఒక సెమీ అటానమస్ రీజియన్గా గుర్తించాలని చెప్పి ఒక బేసిక్ లా కుదిరింది. అంటే రెండు వేల నలభై ఏడు వరకు కూడా హాంకాంగ్లో డెమోక్రసీ, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, మానవ హక్కుల పరిరక్షణ ఇలాంటివన్నీ ఉండాలన్నమాట. చైనా దానికి ఒప్పుకుంది. దాన్నే బేసిక్ లా అంటారు, లేదా మినీ కాన్స్టిట్యూషన్ అంటారు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎప్పుడైతే హాంకాంగ్ చైనాకి ఇచ్చేసి బ్రిటన్ వెళ్ళిపోయిందో, వన్ కంట్రీ టూ సిస్టమ్స్ అనే పేరుతో హాంకాంగ్ అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది. అంటే హాంకాంగ్ చైనాలో భాగమైనప్పటికీ రెండు వ్యవస్థలు వేరు.
క్యాపిటలిజం, డెమోక్రసీ ఇవన్నీ హాంకాంగ్లో ఉన్నాయి. కానీ అప్పటి నుంచి నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి రెండు రెండు వేల ఇరవై వరకు ప్రతిసారి చైనా హాంకాంగ్ మీద ఒక కబంధ హస్తం పెట్టాలని ట్రై చేస్తుంది. అలాంటి చర్యే ఇప్పుడు కూడా జరిగింది. నిన్న రెండు వివాదాస్పద బిల్లులు, ఒకటి నేషనల్ సెక్యూరిటీ లా, రెండోది యాంథమ్ బిల్. ఈ నేషనల్ సెక్యూరిటీ లా ప్రకారం సెడిషన్ అంటే చైనాకి వ్యతిరేకంగా చేసే పనులు, మాట్లాడేవి, విభజన కోరుకోవటం, అదేవిధంగా చైనా సెంట్రల్ అథారిటీని ప్రశ్నించటం హాంకాంగ్లో ఎవరు చేసినా వాళ్ళకి చాలా శిక్ష పడే అవకాశం ఉంది. దాంతోపాటు యాంథమ్ బిల్, ఏఎన్టీహెచ్ఈఎం అంటే చైనా యొక్క యాంథమ్ని, దాని గౌరవాన్ని భంగం కలిగించిన ఇలాంటి అప్పుడు కూడా శిక్షలు పడే అవకాశం ఉంది. సో ఈ రెండు బిల్లులు నిన్న చైనాలో పాస్ అయ్యాయి, చైనీస్ పార్లమెంట్లో పాస్ అయ్యాయి. ఇక్కడ మనందరికి తెలియాల్సిన అంశం ఏంటంటే చైనీస్ పార్లమెంట్ అనేది ఒక రబ్బర్ స్టాంప్. చైనీస్ పార్లమెంట్ పేరు నేషనల్ పీపుల్స్ కాంగ్రెస్. అయితే ఈ రబ్బర్ స్టాంప్ ఎవరు చెప్పినట్టు ఏంటిదంటే చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీ ఏది చెప్తే అది చైనీస్ పార్లమెంట్ చేసేస్తుంది. అంటే సీసీపీ ఏది చెప్తే అది నేషనల్ పీపుల్స్ కాంగ్రెస్ అంటే చైనీస్ పార్లమెంట్ చేసేస్తుంది అనమాట. అంటే అదొకటి రబ్బర్ స్టాంప్ మాత్రమే. అయితే ఈ ప్రయత్నం హాంకాంగ్లో చైనా పూర్తి స్థాయిలో ఒక ఐరన్ లా పెట్టే ప్రయత్నం, ఒక కబంధ హస్తాలతో పరిపాలించాలనే ప్రయత్నం ఈరోజుది కాదు. ఇలాంటి లానే నేషనల్ సెక్యూరిటీ లా రెండు వేల మూడులో ప్రపోజ్ చేసినప్పుడు పెద్ద ఎత్తున హాంకాంగ్లో నిరసనలు మొదలయ్యాయి, చాలా పెద్ద ఎత్తున. దాంతో అక్కడ అప్పుడు అది ఆపేశారనమాట. ఎందుకు అంటే హాంకాంగ్లో ఈ బేసిక్ లా, మినీ కాన్స్టిట్యూషన్లో ప్రజలకి కనీస హక్కులు అక్కడ ఉన్నాయి. ఆ మినీ కాన్స్టిట్యూషన్ ప్రకారం హాంకాంగ్లో లెజిస్లేటివ్ కౌన్సిల్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ ఇవన్నీ ఉంటాయి. సో రెండు వేల మూడులో వీటన్నిటినీ వీటన్నిటికన్నా పై చేయిగా నేషనల్ సెక్యూరిటీ లా తెద్దాం అనుకున్నారు. కానీ హాంకాంగ్ ప్రజలు ఒప్పుకోలేదు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో చైనా ఒక మార్పు తీసుకొచ్చింది. Hong Kong legislative council Hong Kong ఐలాండ్ని పరిపాలించడానికి ఒక అడ్మినిస్ట్రేటర్ని ఎన్నుకుంటారనమాట. లెజిస్లేటివ్ కౌన్సిల్లో, హాంకాంగ్లో ఉన్న లెజిస్లేటివ్ కౌన్సిల్లో అడ్మినిస్ట్రేటర్ని ఎన్నుకునేటప్పుడు మొత్తం చైనా స్క్రూటినీ చేసిన తర్వాతే అడ్మినిస్ట్రేటర్ని నియమిస్తారనమాట. అలా చైనా రెండు వేల పద్నాలుగులో చట్టం తీసుకొచ్చింది. అప్పుడు కూడా హాంకాంగ్లో చాలా నిరసనలు ఎదురయ్యాయి, చాలామంది ప్రొటెస్ట్ చేశారు. అదేవిధంగా గత సంవత్సరం రెండు వేల పంతొమ్మిదిలో జూన్లో హాంకాంగ్లో ఒక ఎక్స్ట్రాడిషన్ లా వచ్చింది. ఎక్స్ట్రాడిషన్ లా అంటే ఎవరైనా తప్పు చేసిన వ్యక్తి హాంకాంగ్లో దొరికినప్పుడు అతన్ని మెయిన్ల్యాండ్ చైనాకి పంపిస్తారనమాట. చైనాలో భయంకరమైన శిక్షలు ఉంటాయి కమ్యూనిస్ట్ దేశాల్లో, ఎలాంటి శిక్షలో బయటికి కూడా తెలియదు అనమాట. సో ఆ టైంలో ఈ సంవత్సరం అంతా ప్రజలు గొడవ చేస్తూనే ఉన్నారు. మొన్న కరోనా వైరస్ వచ్చాక గొడవలు కొంచెం తగ్గినాయి. సో ఇలా చైనా చాలాసార్లు హాంకాంగ్ని తొక్కి పెట్టాలి, ఈ డెమోక్రటిక్ సిస్టమ్, డెమోక్రటిక్ పోరాటం హాంకాంగ్లో నిలబడకూడదు అని చెప్పి చైనా చాలా ప్రయత్నాలు చేసింది. అయితే చైనాకి డెమోక్రసీ అంటే చాలా కోపం. అక్కడ కమ్యూనిస్టులకి డెమోక్రసీ వద్దు, పొలిటికల్గా వాళ్ళకి డెమోక్రసీ వద్దు. ఇక్కడ మీకు ఒక ఉదంతం చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తియాన్మెన్ స్క్వేర్ అల్లర్లని జరిగాయి. చైనాలో చాలామంది చదువుకున్న యువత, కాలేజీలకి వెళ్ళే యువత మాకు ప్రజాస్వామ్యం కావాలి, డెమోక్రసీ కావాలని పోరాడితే చైనా అప్పుడు ఎంతమందిని చంపేసిందో ఎవరికి తెలియదు. లెక్కలు కూడా బయటికి రానివ్వలేదు. చాలా రకరకాల కథనాలు దీని మీద వినపడుతున్నాయి. సో మీరు ఒకసారి నెట్లో టియాన్మెన్ స్క్వేర్లో ట్యాంక్ మ్యాన్ అని ఒక ఫోటో ఉంటుందన్నమాట. చైనా ట్యాంక్ ఇలా వెళ్తుంటుంది, యుద్ధ ట్యాంకు, ఒక అబ్బాయి నించుని ఉంటాడు. తర్వాత అబ్బాయి ఏమయ్యాడో తెలియదు, బతుకున్నాడు చచ్చిపోయాడో కూడా. సో అలా ఎంతమందిని చైనా చంపేసిందో కూడా ఎవరికి తెలియదు అనమాట. ఇది పరిస్థితి. సో ఇదే విధంగా మెకావ్ పరిస్థితి కూడా. మెకావ్ కూడా పోర్చుగీస్ వాళ్ళు పరిపాలించేవాళ్ళు, చైనాకు అప్పగించి వెళ్ళిపోయారు నైన్టీన్ నైంటీ నైన్లో. నైన్టీన్ నైంటీ నైన్లో ఇచ్చాక ట్వంటీ ఫార్టీ నైన్ వరకు అక్కడ కూడా స్వయం ప్రతిపత్తి అనమాట. అయితే Hong Kong twenty forty seven, Macau twenty forty nine. ఆ తర్వాత చైనా వాటిని కంప్లీట్గా తీసేసుకునే అవకాశం కూడా ఉంది, అన్లెస్ అండ్ అంటిల్ చైనాలో డెమోక్రసీ వస్తే తప్పితే. చైనాలో డెమోక్రసీ వస్తే మార్పు వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఇప్పుడు అమెరికాకు కూడా చైనా అంటే కోపం ఉంది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ మీకు హాంకాంగ్ కథ ఒకటి తెలియాలి. Hong Kong financial hub of the world, ప్రపంచంలోనే ఫినాన్స్ పరంగా చాలా టాప్ అనమాట. Hong Kong stock market one of the top stock markets. Hong Kong పెట్టుబడులు ప్రపంచవ్యాప్తంగా అండ్ చైనా జీడిపిలో పద్దెనిమిది శాతం హాంకాంగ్ నుంచే వస్తుంది. చైనా జీడిపిలో పద్దెనిమిది శాతం హాంకాంగ్ నుంచే వస్తుంది. చైనీస్ బ్యాంక్ ఇచ్చే రుణాల దగ్గర నుంచి, హాంకాంగ్ వాళ్ళు చేసే ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి హాంకాంగ్ లేనిదే చైనా లేదు. అంత పెద్ద ఫినాన్షియల్ హబ్ అనమాట. So Hong Kong semi autonomous region ఒక స్పెషల్ సిటీ కాబట్టి అమెరికా చైనా మెయిన్ల్యాండ్ చైనాకి ఒక విధమైన ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిల్స్, హాంకాంగ్కి చాలా కన్సెషన్స్ ఇచ్చింది. ఎందుకంటే హాంకాంగ్తో బిజినెస్ అమెరికా అమెరికాకు కూడా అవసరం కాబట్టి. ఇప్పుడు చైనా పూర్తి స్థాయిలో హాంకాంగ్ని ఆధీనంలో తీసుకుంటుంది అనే అనుమానం అమెరికా కలిగిపోయింది. నిన్నటి నుంచి ఒక వారం రోజుల్లో అమెరికా హాంకాంగ్ పట్ల చర్యలు మార్చుకుంటుంది అని చెప్పి అమెరికా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అంటే ఖచ్చితంగా హాంకాంగ్తో బిజినెస్ డీల్స్లో అమెరికా కొన్ని కఠినమైన ఆంక్షలు తీసుకొచ్చే అవకాశం కూడా కనపడుతుంది. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ డ్యూటీస్లో కూడా ఇప్పటి వరకు హాంకాంగ్కి ఇచ్చిన కన్సెషన్స్ అమెరికా ఇక మీదట ఎత్తేసే అవకాశం కూడా ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే చైనా వైఖరి చూస్తే ఓ పక్క ఇంత బలమైన దేశం, ఇంత వ్యూహాత్మకమైన దేశం, ఇన్ని కష్టాల్లో కూడా ఎదురెదుతున్న దేశం, స్ట్రాంగ్గా ఉక్కు పాదంతో అన్ని తొక్కేలని దేశం ఉండటం గొప్ప విషయం. కానీ మానవాళికి ఉపయోగపడని కేవలం టెరిటోరియల్ అంబిషన్స్తో ముందుకెళ్లే దేశం, కమ్యూనిస్ట్ అంబిషన్తో ఒక రకమైన నియంత పోకడతో వెళ్ళే దేశం ఈ ప్రపంచ పటంలో అవసరమా అనే ప్రశ్న కూడా వస్తుంది.